సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి ఆప్టా ప్రభుత్వానికి అయితే ప్రకటన విడుదల చేసింది. ఉద్యోగ ఉపాధ్యాయ పెండింగ్ బకాయిలు చెల్లించాలని, వెంటనే పిఆర్సీ చైర్మన్ను నియమించాలని చెప్పేసి AP primary teachers association APTA అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గజపతిరావు, ప్రకాష్ రావు కోరారన్నమాట. పిఆర్సీ ఇచ్చే వరకు కూడా మధ్యంతర భృతి ఇవ్వాలని, కరువు భత్యం కూడా పెండింగ్లో ఉందని తెలిపారన్నమాట. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, కొత్త ప్రభుత్వం వెసులుబాటు కోసం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మౌనంగా ఉన్నాయని, ఉద్యమ బాట పట్టేలోపు న్యాయంగా చెల్లించాల్సిన పాత పిఆర్సీ బకాయిలు, ఈఎల్ అదేవిధంగా డిఏలు చెల్లించాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారనమాట. అందువల్ల ఏంటంటే ఉద్యోగులు ఉద్యమం చేసేదాకా తెచ్చుకోవద్దని చెప్పేసి ప్రభుత్వానికి అయితే ఒక లైట్గా వార్నింగ్ ఇచ్చినట్టుగానే చెప్తున్నారు వీరు. సో ఇది మనకి మొత్తం పెండింగ్ బకాయిలకు సంబంధించి ఉద్యోగులు అయితే డిమాండ్ చేసేది. సో ఇది ఆ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.